అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Prabhakar food vlogs. ఈరోజు అయితే మీ అందరి కోసం అపోలో ఫిష్ సిక్స్టీ ఫైవ్ అయితే తయారు చేసి చూపించబోతున్నాను. దయచేసి ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మాత్రం తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనం ఇప్పుడు ఒక కేజీ అపోలో ఫిష్ ముక్కలు అయితే తీసుకున్నాం. దాంట్లో కావాల్సిన సామాన్లు అయితే చూసుకుందాం. ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు, గరం మసాలా, చికెన్ మసాలా, పసుపు, కారం, సాల్ట్. ఇప్పుడు ఇవన్నీ కూడా మనం దీంట్లో కలుపుకుందాం. ఇప్పుడు మనం ఒక కోడిగుడ్డు అయితే తీసుకుని ఆ కోడిగుడ్డు పగలగొట్టి దాంట్లో సగ భాగాన్ని మాత్రమే దీంట్లో వేసుకుందాం. మిగతా సగం పక్కన పెట్టేసుకుందాం. ఎందుకంటే ఎక్కువ వేసుకోవటం వల్ల మనం ఫ్రై చేసుకునే టైంలో అప్పుడు ఏమవుతుందంటే ఆ మసాలా అనేది విడిపోతుందండి ఆయిల్లో. దానికోసమని మనం దానికి తగినంతే మాత్రం వేసుకోవాలి. ఇప్పుడు అదేవిధంగా ఒక కార్న్ఫ్లవర్ అయితే ఒక రెండు స్పూన్లు, అదేవిధంగా బియ్యం పిండి ఒక స్పూన్ అయితే వేసుకుని బాగా కలుపుకుందాం. ఈ కలుపుకున్న తర్వాత ఒక నిమ్మకాయ అయితే దీంట్లో మొత్తం పిండుకొని మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగైతే కలుపుకుందాం. చూడండి, ఈ విధంగా అయితే కలుపుకోవాలి మొత్తం కూడా. ఇప్పుడు ఇదంతా కూడా ఇలా బాగా కలుపుకున్న తర్వాత దాదాపు ఒక గంటన్నర నుంచి రెండు గంటలు అయితే మనం పక్కన పెట్టుకోవాలి. అలా పక్కన పెట్టుకోవటం వల్ల ముక్కకి ఈ మసాలా అయితే పర్ఫెక్ట్గా పడుతుంది. ఇప్పుడు మనం ఒక కళాయి పెట్టుకుని ఆ కళాయిలో ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం చికెన్ పకోడీ ఏ విధంగా వేపుకుంటామో అదే విధంగా ఈ ముక్కలన్నీ కూడా అదే విధంగా వేపుకోవాలి. ఈ ముక్కలు వేపుకోవడానికి అయితే దాదాపు సమయం ఆరు నుంచి ఒక ఎనిమిది నిమిషాల టైం అయితే పడుతుంది. చూడండి, మొత్తం ఇదే ప్రాసెస్లో ఇవన్నీ కూడా వేపుకోవాలండి. వేసిన వెంటనే మాత్రం కలుపకూడదు. ఈ ముక్కలు వేసిన ఒక మూడు నిమిషాల తర్వాత గరిటె పెట్టి మొత్తం అన్నీ కూడా పైకి కిందికి తిప్పుకోవాలి ముక్కలన్నీ కూడా. చూడండి, అదేవిధంగా సేమ్ ఇదే పద్ధతిలో మిగతా ముక్కలన్నీ కూడా ఇలా వేపుకోవాలండి. చూడండి, ఈ విధంగా అయితే మొత్తం అన్నీ కూడా వేపుకున్నాం మనం. ఇప్పుడు చూశారు కదా. ఇప్పుడైతే మనం ఈ ముక్కలన్నీ వేపేసుకున్నాం కాబట్టి ఒక గిన్నె పెట్టుకుని ముందుగా మనం దాంట్లో చిన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ ముక్కలు చిన్నగా కట్ చేసుకున్నాం. ఒక వెల్లుల్లిపాయను కూడా మనం చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాం. అవి కూడా ఇప్పుడు మనం వేసుకుంటున్నాం. చూడండి, బాగా చిన్నగా కట్ చేసుకోవాలి. వీలైనంత వరకు మీరు బాగా చిన్నగా కట్ చేసుకునే ప్రయత్నించండి. ఇవన్నీ వేసుకుని మనం బాగా కలుపుకుందామండి. మనం ఒక మీడియం ఫ్లేమ్లో అయితే మనం దీన్ని వేగనిద్దాం. చూడండి, బాగానే వేగింది. చూడండి ఎంతవరకు. ఇప్పుడు మనం ఇది ఇలా వేగిన తర్వాత మనం పచ్చిమిరపకాయ ముక్కలు, అదేవిధంగా కరివేపాకు దీంట్లో వేసుకుందాం. కరివేపాకు వేసుకోవటం వల్ల కూడా మంచి ఫ్లేవర్ వస్తుంది. అదేవిధంగా మనకి పచ్చిమిర్చి కూడా ఒక పచ్చిమిరపకాయను ఒక రెండు ముక్కల కింద అయితే మనం కట్ చేసుకున్నాం. ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లో ముందుగా కొద్దిగా వెనిగర్ అయితే వేసుకున్నామండి. తర్వాత ఒక ఇప్పుడు మనం గ్రీన్ చిల్లీ సాస్ అయితే మనం దీంట్లో వేసుకున్నాం. ఇప్పుడు ఇంకొక మూత అయితే మనం సోయా సాస్ వేసుకున్నాం. ఇప్పుడు ఒక రెండు మూతలు అయితే మనకి టమాటా సాస్ అయితే వేసుకోవాలండి. టమాటా సాస్ వల్ల ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఇదంతా మనం ఒక దాంట్లో తీసుకున్న తర్వాత పక్కన పెట్టుకుందాం అది. ఇప్పుడు మనం ఒక స్పూన్ కారం అయితే వేసుకుందాం. కారం అయితే చాలా తక్కువ పడుతుంది. ఇప్పుడు అదేవిధంగా కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుని మొత్తం ఇదంతా కూడా బాగా కలుపుకుందాం. ఇదంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత మనం తీసుకున్న ఈ సాసులన్నీ కూడా మనం దీంట్లో వేసుకుందాం. Soya, tomato, vinegar, green chilli ఈ సాసులన్నీ కూడా ఒకసారి వేసుకున్న తర్వాత బాగా కలుపుకుందాం. ఆ బౌల్లో కొద్దిగా ఉంటుంది కాబట్టి దాంట్లో కొద్దిగా వాటర్ వేసుకుని అది బాగా కడిగి ఆ వాటర్ని దీంట్లో అయితే వేసుకుందామండి. చూడండి, కొద్దిగా వాటర్ వేసి బాగా కడిగిన తర్వాత ఆ వాటర్ అంతా కూడా దీంట్లో వేసుకుందాం. చూడండి, ఈ విధంగా అయితే ఒకసారి బాగా వేపుకోవాలండి. మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగైతే మొత్తం వేపుకోవాలి ఇదంతా కూడా. ఇప్పుడు మనం ముందుగా వేపుకుని పక్కన పెట్టుకున్న అపోలో ఫిష్ ముక్కలన్నీ కూడా దీంట్లో వేసుకుని మొత్తం అంతా కూడా బాగా కలుపుకుందామండి. అలాగే ఒక రెండు సార్లు ఈ ప్రాసెస్ అయితే మనం చేద్దాం. చూడండి, ఈ విధంగా చేసిన తర్వాత అయితే మ్యాక్సిమం రెడీ అయిపోయింది కాబట్టి చూడండి ఒక్కసారి బాగా కలుపుకుందాం బాగానే. ఈ విధంగా అయితే మీకు చాలా ఈజీగా సులువుగా ఉంటుంది. మొత్తం అన్ని ముక్కలు కూడా పర్ఫెక్ట్గా ఈ యొక్క మసాలాలన్నీ పడుతుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. దయచేసి ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మాత్రం తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనసు.